ఏపీలో ఉత్తరాంధ్రకు ఆయుపట్టుగా నిలిచే భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. నేడు భోగాపురం నిర్మాణ పనులను పరిశీలించిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు 2026 జూన్ నాటికి విమానాశ్రయం పూర్తవుతుందని తెలిపారు. ఇప్పటికే 86% పనులు పూర్తయ్యాయని, రన్వే, టెర్మినల్ భవనం, యాక్సిస్ రోడ్లు ముందస్తుగా ప్రగతి సాధించాయని వెల్లడించారు. విశాఖ వాసులకు ఎయిర్పోర్ట్ దూరం అవుతుందనే భయం అవసరం లేదని, రహదారి విస్తరణ, traffic diversion, metro corridor, beach corridor ద్వారా భోగాపురం మరింత చేరువవుతుందని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. దేశంలోనే ప్రతిష్టాత్మకంగా నిలిచే ఈ విమానాశ్రయం ఉత్తరాంధ్ర అభివృద్ధికి కీలకమవుతుందని మంత్రి తెలిపారు.
వలస దగ్గర ఉన్నటువంటి రోడ్డు ఒక 4 కిలోమీటర్స్ది టెండర్ కూడా ఫైనలైజ్ అయ్యింది. సెప్టెంబర్ 15 నుంచి అది వర్క్ కూడా మొదలు పెట్టబోతున్నాం. అలాగే విఎంఆర్డిఏకి సంబంధించి బోయపాలెం జంక్షన్ దగ్గర పరదేశీపాలెం ఆ యొక్క సెగ్మెంట్ కూడా ఒక 6 కిలోమీటర్లు ఏదైతే ఆ విశాఖపట్నం బీచ్ దగ్గర నుంచి హైవే వరకు ఉంటుందో అది కూడా సెప్టెంబర్ 15కి వర్క్ మొదలు పెట్టబోతున్నాం. అలాగే మనకి మారిక వలస నుంచి ఏషియా హైవే NH 16 Anandapuram వరకు ఉండే జంక్షన్ అది కూడా విఎంఆర్డిఏ త్రూ అది ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాం. చిన్న చిన్న మార్కింగ్స్ దానికి ఉంది. అదొక 6.3 కిలోమీటర్స్ రోడ్డును కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. VIZAG సిటీ నుంచి సింహాచలం BRTS road Adavivaram దగ్గర సొంట్యాం వైపు ఏదైతే ఉందో అది కూడా సెప్టెంబర్ 15 నుంచి వైడనింగ్ అది కూడా చేసుకోగలిగితే చాలా వరకు ఆరిలోవా లేకపోతే హనుమంతవాక జంక్షన్ నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా హైవే చేరుకోవడానికి కాస్త వెసులుబాటు కలుగుతుంది. అలాగే వేపగుంట ఎన్ఏడి దగ్గర ఉన్నటువంటి విఎంఆర్డిఏ, జీవీఎంసీ వీళ్ళిద్దరూ కూడా కలిసి అది కూడా టెండర్ ఫైనలైజ్ చేసి వీలైనంత త్వరగా ఈ సెక్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. దొరతోట రోడ్డు జంక్షన్ ఏదైతే భీమిలి దగ్గర ఉందో దానికి కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయ్యింది. వీలైనంత త్వరగా వర్క్ స్టార్ట్ చేస్తాం. ఈ 7 పాయింట్స్ మేము టార్గెట్ ఏది పెట్టుకున్నానంటే మార్చిలోగా ఏప్రిల్లోగా ఈ 7 పాయింట్స్ కూడా మనం ఫినిష్ చేసుకోవాలనేది అదొక టార్గెట్ పెట్టుకున్నాం. ఇది స్పెసిఫిక్గా ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఇప్పుడు ప్రస్తుతం విశాఖపట్నంలో దిగి అక్కడ ప్రజలు ఎవరికైనా కలిసిన తర్వాత వాళ్ళు మేజర్గా అడిగేది మా దగ్గర నుంచి దూరం తీసుకొని వెళ్ళిపోతున్నారు ఎయిర్పోర్టు, మేము ఎలాగ అక్కడికి రావాలని అంటని వాళ్ళకి చిన్న అనుమానం ఉంది ఇంకా. సో ఈ యొక్క రోడ్డు కనెక్టివిటీ ఇమీడియట్గా సొల్యూషన్ ఒకటి క్రియేట్ చేయడానికి ఈ 7 పాయింట్స్ కానీ మనం చేసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా కాస్త ఈజీగా ఇక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. దాని మీద దృష్టి పెట్టాం. కానీ ఇందులో లాంగ్ టర్మ్ ప్లానింగ్ కూడా ఉంది. లాంగ్ టర్మ్లో 2 ప్లాన్స్ ఏంటంటే, ఒకటి ఆల్రెడీ ఏదైతే ఎగ్జిస్టింగ్ మెయిన్ రోడ్డు సిటీ నుంచి హైవే కనెక్ట్ అవుతుందో దాని మీద మెట్రోని లేకపోతే ఎలివేటెడ్ కారిడార్ని ఒకటి తయారు చేయాలని CHANDRABABU నాయుడు గారు ఢిల్లీ వచ్చినప్పుడు కేంద్ర మంత్రి గడ్కరీ గారు అలాగే అర్బన్ అఫైర్స్ మినిస్టర్ మనోహర్ లాల్ ఖట్టర్ గారు ఇద్దరితో కూడా మాట్లాడి ఒక ఎలివేటెడ్ రోడ్డుని ఉన్న హైవే మీద ఏర్పాటు చేయాలనేది ఒక డిసైడ్ చేయడం జరిగింది. అది కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి అంశం. అది దాని మీద కూడా ఒత్తిడి తీసుకొని వచ్చి అది వీలైనంత త్వరగా అది గ్రౌండ్ చేయాలని CHANDRABABU నాయుడు గారు కానీ మేమందరం కూడా కృషి అయితే చేయడం జరుగుతుంది. లాంగ్ టర్మ్ ప్లానింగ్లో ఎలివేటెడ్ రోడ్ విత్ మెట్రో కానీ వస్తే విశాఖపట్నం స్ట్రెచ్ అంతా కూడా ఈ పాయింట్ వరకు రావడానికి వాళ్ళకి ఒక మంచి ఎడిషనల్ ఆప్షన్ అదొకటి ఉంటుంది. దానితో పాటు ఇంకోటి బీచ్ కారిడార్ కూడా. బీచ్ కారిడార్ అనేది ఎప్పటి నుంచో CHANDRABABU నాయుడు గారు ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ ప్లాన్లో ఒక విజనరీ ఒక ఆప్షన్ కింద అది ఆయన పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో అలైన్మెంట్ వాళ్ళకి నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు క్రియేట్ చేసి అసలు ఎందుకు పెడుతున్నామో ఆ మోటివ్ తీసి వాళ్ళు వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఆ రోజు ఆ బీచ్ రోడ్డు తాలూకు అలైన్మెంట్ను కూడా వాడుకున్నారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని డిపిఆర్ వేయడానికి గడ్కరీ గారు కూడా ఎన్హెచ్ డిపార్ట్మెంట్ నుంచి అగ్రి అయ్యారు కాబట్టి దాన్ని డిపిఆర్ కూడా ఇప్పుడు ముందుకెళ్ళిపోతున్నాం. ఒక ఫర్మ్ కూడా ఫైనలైజ్ అయ్యింది. వీలైనంత త్వరగా ఈ బీచ్ కారిడార్ కేవలం మన భోగాపురం ఎయిర్పోర్ట్ విశాఖపట్నం మధ్యలో ఉన్నటువంటిదే కాదు, ఇది భువనేశ్వర్ దగ్గర టాంగి అనే విలేజ్ అక్కడ టౌన్ నుంచి విశాఖపట్నం వరకు ఇది ప్రాపర్గా ఒక 6 లేన్ హైవే ఒకటి క్రియేట్ చేయబోతున్నాం. అంటే దీని తాలూకా అడ్వాంటేజు మా శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖపట్నం జిల్లా వీళ్ళందరికీ కూడా దీని తాలూకా ఉపయోగం, బీచ్ కారిడార్ తాలూకా ఉపయోగం ఉంటుంది. సో వీటిది as close as to the coast, తీరానికి ఎంత దగ్గరగా ఉంటే అంత దగ్గరగా దీని తాలూకా అలైన్మెంట్ ఉంచి ఒక పక్కన తీర ప్రాంత వాసులకి, మత్స్యకారులకి, తీర ప్రాంత వ్యాపార వర్గానికి, అలాగే మన పోర్ట్ యాక్టివిటీస్కి, ఎయిర్పోర్ట్కి, వీటన్నిటికీ అనుసంధానంగా ఈ యొక్క డిపిఆర్ని తయారు చేసి వీలైనంత త్వరగా అది కూడా గ్రౌండ్ చేయాలని ఆ ఆలోచనలో కూడా ఉన్నాం. అది చాలా పాజిటివ్గా మూవ్ అవుతుంది. నేను ఇందాక చెప్పినట్టు డిపిఆర్కి ఫర్మ్ ఏదైతే డిసైడ్ కావాలో ఆ ఫర్మ్ కూడా డిసైడ్ అయ్యింది. VIZAG లో వాళ్ళ ఆఫీస్ కూడా సెటప్ చేసుకున్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం అలైన్మెంట్ అదంతా కూడా డిపిఆర్ తయారైన వెంటనే దాన్ని కూడా ప్రాజెక్ట్ ముందుకు చేస్తాం. So beach corridor, elevated corridor with metro, అలాగే ఈ 7 పాయింట్స్ ఇవన్నీ కూడా అయితే ఎయిర్పోర్ట్కి ఎవరైతే రావాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా 3 జిల్లాల నుంచి ఎయిర్పోర్ట్ వినియోగించుకునే అవకాశం వస్తుంది. యాక్చువల్గా మనం భోగాపురంలో పెట్టడానికి కూడా ప్రధానమైనటువంటి కారణం ఉత్తరాంధ్ర అంతటికీ కూడా ఈ యొక్క ఎయిర్పోర్ట్ ఒక ఆయువు పట్టులాగా ఉండాలనే ఆలోచనతో మన శ్రీకాకుళం జిల్లాకి, విజయనగర్కి, విశాఖపట్నంకి సెంటర్లో ఉన్నటువంటి ఏరియా, అలాంటి ఏరియాని ఈరోజు సెలెక్ట్ చేసుకొని చేశాం. మీకు ఈరోజు అవకాశం లేదు కాబట్టి లోపలికి రన్వే దగ్గరికి రాలేకపోయారు. కానీ మీరు రన్వే దగ్గర నిల్చొని నాలుగు పక్కలు కూడా చూస్తే నాకు తెలిసి మన దేశంలో ఇంత అందమైనటువంటి ఎయిర్పోర్ట్ మరి ఎక్కడ కూడా ఉండదు. నాకు గత 14 నెలల్లో రాష్ట్రంలో, దేశంలో ఉన్న అనేకమైనటువంటి ఎయిర్పోర్ట్లు తిరిగాను, లోపల బయట అన్నీ కూడా చూశాను. కానీ ఇంత ఆహ్లాదకరమైనటువంటి ఒక అందమైనటువంటి ఎయిర్పోర్ట్ మనకి బీచ్ పక్కనే ఇంత చక్కగా రావడం అనేది నిజంగా ఒక పక్కన జిఎంఆర్ సంస్థ వాళ్ళు కూడా మంచి డిజైన్తో దీన్ని ప్రెస్టీజియస్గా తీసుకొని, జిఎంఆర్ గారు కూడా ఈ ప్రాంతం నుంచే రావడం, ఆయన కూడా ఒక ప్రెస్టీజ్గా తీసుకొని ఒక ఎయిర్పోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మన స్టేట్ డెవలప్మెంట్ ప్లాన్లో కూడా ఎయిర్పోర్ట్స్ని ఒక కీలకమైనటువంటి లాజిస్టిక్ ప్లాన్లో ఒక అంశంగా తీసుకొని మనం ముందుకెళ్తున్నాం. సో అన్నీ అలైన్ అవుతూ ఖచ్చితంగా జూన్ నాటికల్లా ఇక్కడ ఆపరేషన్స్ మొదలు పెట్టాలనేది ఒక ఐడియాతో ముందుకెళ్తున్నాం. అలాగే ఇక్కడ స్థానికంగా కూడా